ఖచ్చితంగా 17 మేన మోత మోగిపోతుంది థియేటర్స్ అన్నిట్లో కూడా. అండ్ ఫర్ ష్యూర్ ఇది ష్యూర్ షాట్గా బ్లాక్ బస్టర్ అని అర్థం అవబోతుంది. ఫస్ట్ గ్లిమ్స్ నుంచి అండ్ రిలీజ్ అయిన పాటల నుంచి అండ్ విశ్వక్ గారు దగ్గరుండి చేస్తున్న ప్రమోషన్స్ వాజ్ అమేజింగ్. ఒక్కసారి మన లంకల రత్న కోయేసుకోండమ్మా. అది. సో ఎస్, ఇప్పుడు టీజర్ చూడబోతున్నాం. సో ఎంతమందికి ఫస్ట్ ఈ పాటలన్నీ నచ్చాయి, గ్లిమ్స్ నచ్చింది, అండ్ స్పెషల్గా ఈ మాస్ నంబర్లో అండ్ ఈ రగ్డ్ లుక్లో విశ్వక్ సేన్ గారు లుక్ నచ్చింది, ఎంతమందికి నచ్చింది? అర్థమైపోయింది. సో ఇవాళ విశ్వక్ గారి ఫ్యాన్స్ అందరి చేతుల మీదుగా అండ్ విశ్వక్ గారి చేతుల మీదుగా టీజర్ లాంచ్ జరుపుకోబోతున్నాం. అండ్ మైక్ ఇచ్చేయమ్మా. ఓ ఇచ్చేసారా? ఓకే. సో విశ్వక్ గారితో కలిసి మీరందరూ కూడా gangs of Godavari teaser launch అంటే టీజర్ చూసాక మిగతా విషయాలు మాట్లాడుకుందాం. Are you guys ready? Can we have the Gangs of Godavari teaser on the screen please? Teaser అద్దిరిపోయింది and powerful dialogues, ఆ ఫైట్ సీక్వెన్సెస్ చూస్తే ఈసారి ఫుల్ లెంత్ మాస్ రోల్లో కనిపించబోతున్నారు మనకి విశ్వక్ సేన్ గారు అని అర్థమైపోయింది. అండ్ ఫస్ట్ నుంచి కూడా ఎంత హైప్ క్రియేట్ అయింది అంటే ఈ సినిమా మీద ఎప్పుడెప్పుడు కొత్త కొత్త కంటెంట్ అంతా రిలీజ్ అవుతుందా అని ఈగర్గా వెయిట్ చేస్తూ వచ్చాం. అండ్ ఫైనలీ ఇవాళ టీజర్ చూసాక మోత మోగిపోద్ది, ఖచ్చితంగా అర్థమైపోయింది 17 మేన మోత మోగిపోతుంది థియేటర్స్లో అని. అండ్ ఈ మధ్య కాలంలో విశ్వక్ గారు ఎంచుకుంటున్న కథలు, క్యారెక్టర్స్ వాజ్ అమేజింగ్. అండ్ మీరు చూపిస్తున్న ఎమోషన్స్, ఇంటెన్సిటీకి మేమందరం ఫిదా అయిపోతూ ఉన్నాం. We wish only the best for you Vishwak గారు. హార్టీ కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్గా. అండ్ are Neha Shetty గారికి అండ్ are అంజలి గారికి కూడా hearty congratulations. And Sithara Entertainments, and వీళ్ళు ఎప్పుడు కథలు వింటున్నారు, ఎప్పుడు షూట్ స్టార్ట్ చేస్తున్నారు, అసలు అలా వచ్చి ఇలా హిట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. హార్టీ కంగ్రాచులేషన్స్ సితారా ఎంటర్టైన్మెంట్స్ అందరికీ కూడా. Srikara Studios presents Sithara Entertainments in association with Fortune 4 Cinemas banners pi Sai Soujanya గారు అండ్ మోస్ట్ బ్లాక్ బస్టర్ ప్రొడ్యూసర్ అయినటువంటి నాగవంశి గారు ప్రొడ్యూస్ చేస్తూ యువన్ శంకర్ రాజా గారి మ్యూజికల్లో, వెరీ ప్యాషనెట్ డైరెక్టర్ కృష్ణ చైతన్య గారి డైరెక్షన్లో అంజలి గారు అండ్ అలానే నేహా శెట్టి గారు అండ్ విశ్వక్ సేన్ గారు వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా అందిస్తున్నటువంటి సినిమా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి 17 మేనా గ్రాండ్గా రిలీజ్ అవ్వబోతుంది. అండ్ ఇప్పుడు విశ్వక్ గారి మాటలు, అంజలి గారి మాటలు, నేహా శెట్టి గారి మాటలు వినడానికి మీరందరూ ఎక్సైటెడ్గా ఉన్నారని అర్థమైపోయింది మా అందరికీ కూడా. అండ్ ఏమాత్రం ఆలస్యం చేయను, మిమ్మల్ని చాలా వెయిట్ చేయించేసాం, ఇంకా అస్సలు వెయిట్ చేయించను. టీం అందరినీ కూడా ఒక్కొక్కరుగా వేదిక మీదకి పిలిచేద్దాం. అండ్ ముందుగా ప్రొడ్యూసర్స్ అయినటువంటి నాగవంశి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Can we have a producer Nagavamsi గారు on to the stage please?
అండ్ అలానే కో ప్రొడ్యూసర్ వెంకట్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అండ్ అలానే ఇంకో ప్రొడ్యూసర్ గోపీచంద్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. And now let me invite our director Krishna Chaitanya garu on to the stage please. దానికి అలా సింపుల్ గా కనిపిస్తున్న టీజర్ చూసారు కదా, రఫ్ వాడించేశారు, మామూలుగా లేదు. And now let me invite our very own our Telugu అమ్మాయి అంజలి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. And now let me invite our Radhika, our very own Neha Shetty గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Can we have our Mass Ka Das, our Lankala Ratna Vishwak Sen garu on to the stage please. Hearty congratulations.
నాకు అసలే పెద్ద మాట్లాడడం రాదు, ఎంత అరిస్తే అసలు మాట్లాడలేను. సో డెఫినెట్గా బాగుంటుందండి. అండ్ విశ్వక్ విశ్వరూపం చూస్తారండి.
Okay, done. Thank you.
And you have two strong female leads. Anjali గారు చాలా బాగుంటుంది, నేహా గారిది చాలా బాగుంటుంది. And yeah, thank you.
Yeah, and ఇప్పుడు our beautiful Neha Shetty గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హలో, హాయ్, నమస్కారం. ఈ రోజు ఇక్కడ రాధిక కాదు, ఈ రోజు ఇక్కడ బుజ్జి. సో ఇప్పటి నుంచి నేను బుజ్జి, ఓకేనా? సో ఈరోజు టీజర్ రిలీజ్ అయింది, నచ్చిందా? అంతేనా? ఇది జస్ట్ మీకు టీజర్లో కొంచెమే చూపించాం, అసలు మూవీలో దీనిది 100 టైమ్స్ ఉంది. మీ అందరికీ చాలా నచ్చుతుంది. అండ్ ఇంకా నేను మాట్లాడను, ప్రీ రిలీజ్ ఇంకా ఉంది, ఇంకా ప్రెస్ మీట్స్ ఉన్నాయి, అప్పుడు మాట్లాడతాను. For now thank you so much ఇక్కడ వచ్చినందుకు, and keep waiting for so much more updates. Thank you.
Thank you. So అప్పుడు క్యారెక్టర్ లాగానే బుజ్జి, we all love you అంతే.
Thank you.
Okay, and okay, me side నుంచి కూడా లవ్ you చెప్పేశాను. ఓకే, అండ్ ఇప్పుడు ఈ సినిమాలో ఒక ఇంపార్టెంట్ రోల్లో కనిపించబోతున్నారు our very own our Telugu అమ్మాయి అంజలి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
Thank you <laughs> Sita, thank you so much, thank you. Game changer వస్తుంది. Thank you, thank you so much, thank you. And teaser బాగా ఎంజాయ్ చేశారని కనిపిస్తుంది, నేను అడగను ఎక్స్ట్రా మళ్ళీ ఎలా ఎంజాయ్ చేశారని. అండ్ వచ్చిన వాళ్ళందరికీ welcome, and press, media, fans అందరికీ చాలా చాలా పెద్ద welcome. And ఈ మూవీ నేను స్పెషల్గా ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడాను ప్రీవియస్ ఇంటర్వ్యూస్లో. ఇంకా మాట్లాడడానికి స్టేజ్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను చాలా తక్కువ మాట్లాడతాను. అండ్ gangs of godavari నా కెరీర్లో special, one of the special movies అవుతుంది. And the role I played Ratna, it's a beautiful role and I loved it.
రత్నమాల. ఆయన పేరు రత్నమాల, నా పేరు రత్నమాల, ఆయన పేరు రత్నాకర్. So thank you so much. Chaitu మా డైరెక్టర్ బ్యూటిఫుల్గా మూవీ తీశారు. అండ్ నాగవంశీ గారు and my co star Neha and Vishwak Sen and my good friend, thank you so much. ఈ మూవీ మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది అండ్ మీరు ఎంజాయ్ చేస్తారు, ఎంటర్టైన్ అవుతారని మేము అనుకుంటున్నాం. Love you all. Thank you.
Thank you Anjali గారు, thank you so much. Yes, ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన లంకల రత్న are మాస్కా దాస్ and my lucky charm Vishwak గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వరకు వచ్చి సపోర్ట్ చేస్తున్న మీడియాకి అండ్ ఇక్కడ వరకు వచ్చి సపోర్ట్ చేస్తున్న ఫ్యాన్స్కి, వెల్ విషర్స్కి అందరికీ thank you so much. ఈ సినిమా డెఫినెట్లీ చాలా చాలా ఇంపార్టెంట్ ఫిలిం కెరియర్లో కావచ్చు, లైక్ మేము కష్టపడ్డ విధానం కావచ్చు. నిన్నటితో కరెక్ట్ వన్ ఇయర్ అయింది మేము ఈ సినిమాకు పూజ చేసి, అండ్ కరెక్ట్ వన్ ఇయర్లో ఫినిష్ చేసి టీజర్ రిలీజ్ అవుతుంది. చాలా కష్టపడ్డాం. ఎక్కువ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు టీజర్ లాంచ్ కాబట్టి. డెఫినెట్లీ టీజర్ మీ అందరికి నచ్చింది అనుకుంటా. టీజర్లో అసలు ఏమీ చూపించలేదు, there is nothing. ఏదో అట్లా అక్కడక్కడ నవీన్ ఇంకా మా డైరెక్టర్ కలిసి చాలా చాలా అసలు 1% కూడా ఏం తీయలేదు సినిమా నుండి టీజర్లోకి. బట్ టీజర్కి మించిపోయి ఉంటుంది సినిమా. అండ్ May 17th సమ్మర్లో I think this will be,
ఇంకాస్త వేడి పెంచబోతున్నారు.
ఏమో నేను ఏం చెప్పదలుచుకోవట్లేను, నాకు మాటలు రావట్లేదు. బేసిక్గా మనము చాలా చాలా ఇష్టపడి చేసిన సినిమా, అందుకే ఎక్కువ భయంతో ఉన్నాను అనుకుంటా. సో డెఫినెట్లీ నా కెరియర్ మొత్తంలో ఈ సినిమా తర్వాత before Gangs of Godavari, after Gangs of Godavari ఉంటుంది అనుకుంటున్నా నా career. And thank you Vamsi అన్న, మేమిద్దరం కలిసి చేద్దాం అనుకుని ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న సినిమా కరెక్ట్గా మాకు దొరికేదాకా వెయిట్ చేసి చేసిన సినిమా. అండ్ వెంకట్ గారు, గోపి గారు have been very supportive during whole shoot. And KC గురించి నేను బిఫోర్ రిలీజ్ మాట్లాడతా. And my two beautiful heroines. So చెప్పింది కదరా బుజ్జి, ఫాలో అయిపోండి ఇప్పటి నుండి బుజ్జి మీ. అండ్ మా Ratnamala, lovely working with her. చాలా చాలా మజా వచ్చినుండే నీతో యాక్టింగ్ చేస్తున్నంతసేపు అంజలి. అండ్ చాలా మంచి నటులతో పనిచేసినప్పుడు మజా వస్తుందిరా. సో ఎక్కువ ఇంకేం మాట్లాడదలుచుకోలేదు, ఒకటే మాట.
ఈసారి శివాలు ఎత్తిపోద్ది. అండ్ ఇంకొక మాట, మన పేరుకి న్యాయం చేసే టైం వచ్చింది, అదే ఈ cinema. See all soon in theatres May 17th. And trailer వచ్చేసి 13th రోజు ఎలక్షన్స్ అయిపోగానే మేము 14th రోజు ఫ్రెష్గా మా ట్రైలర్తో మీ ముందుకు వస్తాం. And 17th will be the release. So సమ్మర్లో మంచి ఘాటు cinema. Thank you one and all.
So ఇది మొత్తానికి మే 17 వరల్డ్ వైడ్గా రిలీజ్ అవ్వబోతోంది. ఇంకాస్త ఈ సమ్మర్లో హీట్ని పెంచడానికి మన విశ్వక్ సేన్ గారి ఊర మాస్తనం చూడబోతున్నాం.
ఒక్క నిమిషం, మా వాడు ఏదో అడుగుతుండు. నేను మంచోడ్నో సెడ్డోడ్నో నాకు తెలియదు, కానీ మంచోడనే సెడ్డ పేరు మాత్రం నాకు వద్దు.
Oh, thank you so much. And we have a Q&A with media, and వేదిక మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.